బోడ కాకర కాయల కోసం అడవికి వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు టైము ఆరున్నర ఏఎం అవుతుంది. పొద్దుగాలనే బయలుదేరినాం. ఈ ఈగలు కూడా మా ఎంబడి వస్తున్నాయి. ఈ మొత్తం ఎంట్రుకాల ఏం దగ్గర ఏమున్నాయో ఏమో, అవ్వా పిచ్చిగుండ్ల ఈగలు. సో ఇప్పుడు వెళ్తున్నాం అడవికి, ఆల్రెడీ ఎంటర్ అయినాం. ఇవాళ ఎట్లయినా చేసి బోడ కాకరకాయలు తినుడే. బోడ కాకరకాయలు ఏ ఎలాంటి ప్లేస్లో ఉంటాయంటే ముఖ్యంగా ఇక్కడ ఒక చెట్టును చూపిస్తా, ఇలాంటి ప్లేస్లో ఉంటాయి. కాళ్ళకు చెప్పులు కూడా లేవు. పందులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇలాంటి ప్లేస్లో, జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ లేవు. పుట్టగొడుగులు ఉన్నాయేమో చూస్తా, ఏం దొరుకుతాయి. నాగులు ఉందేమో. నాగులు, ఓ నాగులు ఉన్నావా అని. నాగులు నాకు కనిపిస్తలేదు. టీణీ నాగులు కూడా లేదు. ఈగలు మాత్రం మా ఎంబడి వస్తున్నాయి. అవ్వా ఇక్కడ ఉన్నాయి వేలి ఓ కాళ్ళు ఉన్నాయి.
ఆయ్ కళ్ళ వేల.
ఆయా ఈ తీగను చూసి బోడ కాకరకాయల తీగ అనుకొని వచ్చినాము. ఈ తీగ బోడ కాకరకాయల తీగ కాదు, వేరేది. అది కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. ఈ ఈగలు మాత్రం తగ్గుతలేవు. అవి మా ఎంబడి వస్తున్నాయి. నా ఎంట్రుకాడ నా ఎంట్రుకాడ ఈ నా ఎంట్రుకాల కాడ ఏముందో ఏమో. లోయ దిగుతున్నాము. దొరికితే ఇవాళ పండగే. ఈ సీజన్లో అడవి దుంపలు కూడా దొరుకుతాయి. ఒకరోజు ఆ వేటకు కూడా వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, దట్టమైన అడవి. ఆరున్నర అవుతుంది, పొద్దుగాలనే వచ్చిన. ఈగలు ఇప్పుడు తగ్గినాయి, లేవు. దెబ్బకు భయపడి పోయినాయి.
వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ఒకవేళ దొరికితే మీకు లాస్ట్ మూమెంట్లో చూపిస్తాము. ఇప్పుడు ఇంకొక లోయ దిగుతున్నాం ఫ్రెండ్స్. ఈ లోయ చాలా డేంజర్, కానీ ఇలాంటి ప్లేసెస్లోనే బుడకాకరకాయలు ఉంటాయి. ఇక్కడ ఏమో కనిపిస్తున్నాయి బ్రో,
ఆ?
ఇక్కడేమో కనిపి బ్రో పందులు బ్రో, పందులు
ఆ? పందులా?
పందులు బ్రో. వద్దు ఇటు ఒకసారి చూస్తాను. లేట్ వస్తుంది బ్రో. ఒక ఇగో ఇంత బోడ కాకరకాయలు అయితే తీసుకున్నాము, ఒకసారి చూపిస్తాను చూడండి. బోడ కాకరకాయలు చూడండి ఫ్రెండ్స్, ఇవే బోడ కాకరకాయలు ఇవే. ఏంది వెంకి బండలు చూపిస్తున్నావు అని అంటున్నారా? బొంగు ఆ పందులకు చూసి భయపడి పారిపోయినాం.